టీటీడీ ఆధ్వర్యంలోని శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఆలయాల అభివృద్ధికి కృషి చేయాల్సిందిగా అఖిలపక్ష రాజకీయ పార్టీల గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు, ఆధ్యాత్మిక ప్రముఖులైన మంతెన నరసింహరాజును కోరారు. మంగళవారం కొయ్యలగూడెం గ్రామ దేవత చింతాలమ్మ ఆలయం వద్ద నరసింహరాజుకు అభినందన సత్కార కార్యక్రమం నిర్వహించారు. గత ప్రభుత్వ హయాంలో శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఆలయాల అభివృద్ధి, నూతన ఆలయాల నిర్మాణం కోసం నిధులు మంజూరు చేయడం జరిగిందని, అయితే ప్రస్తుతం ఎక్కడ పనులు అక్కడే నిలిచిపోవడంతో ఆలయాల పునర్నిర్మాణం, నూతన నిర్మాణ పనులు ముందుకు సాగడం లేదని వివరించారు. పోలవరం నియోజకవర్గంలోని పలు మండలాల్లో ఆలయాల అభివృద్ధి చేయాల్సి ఉందని చెప్పారు. సమస్యను దేవాదాయ, ధర్మాదాయ మరియు టీటీడీ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించడానికి కృషి చేస్తానని నరసింహారాజు తెలిపారు. చింతాలమ్మ మెట్టినింటి ఆలయం వద్ద ఈ నెల 21వ తేదీన పోతురాజు విగ్రహ ప్రతిష్టకు హాజరు కావాల్సిందిగా ఆయనకు ఆహ్వానాన్ని అందజేశారు. నరసింహరాజు తండ్రి స్వర్గీయ మంతెన వరహాలరాజు సౌజన్యంతో ఏజెన్సీ మెట్ట ప్రాంతంలో పలు ఆలయాలు నిర్మించినందుకు కృతజ్ఞతగా ఆయన రైతు సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు.
ఇప్పుడు అనండి సార్.
వరాలరాజు గారు అబ్బాయి అంటే వరాలరాజు గారు అబ్బాయి అంటే, కానీ నరసింహరాజు వరాలరాజు గారు అబ్బాయి అంటేనే తెలుస్తుంది, తెలియదు. కన్నాపురం మా నాన్నగారు 40 years ఇక్కడ పనిచేశారు. ఆ రోజుల్లో 84లో ఇక్కడ ఉన్నప్పుడు వరాలరాజు గారు, మట్టా వెంకట గారు, ఊరి పెద్దలు కలిసి అమ్మవారి గుడి కడదామని చెప్పేసి సంకల్పంతో, అందరి సహకారంతో నాన్నగారు కూడా ముందుకొచ్చి అందరి సహకారం, ఆయన ఒక్కనే కాదు, తోటి గుడి నిర్మించారు చింతాలమ్మ తల్లి. అప్పటి నుంచి ఇది పురోగతి చెందుతూ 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 ప్రజల అభిమానాన్ని అమ్మవారు కోరుకున్నారు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ, అన్ని ఆశీస్సులు కూడా మీ ప్రజలందరి మీద ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ నల్లజర్ల రోడ్లోని సుబ్రహ్మణ్య స్వామి గుడి, అది కూడా మా నాన్నగారి సంకల్పమే, అది కూడా అలాగే కట్టించారు. పాపం శ్రీనివాస్ అని పాపం పోయారైనా ఆయన్ని చూసేవాడు, కంటికి రెప్పలా చూసేవాడు శ్రీను. వాళ్ళ అమ్మగారు కూడా పాపం కంటికి రెప్పలా గుడిని అది కూడా చేశారు. ఇక్కడ బ్రాహ్మణులకి అక్కడ బ్రాహ్మణులకి గవర్నమెంట్ ద్వారా ధూపదీప నైవేద్యం అది అప్పుడే 14 ఏళ్ళ క్రితం నేనే శాంక్షన్ చేయించాను. ఇక్కడ చేయించాను, కన్నాపురం చేయించాను, గుడ్డుగూడెం రామాలయం చేయించాను, పాలకొల్లు 5 గుళ్ళకి చేయించాను. ఇప్పటికీ డబ్బులు అలాగే వస్తున్నాయి. మళ్ళీ ఈ మధ్యన గవర్నమెంట్ 5,000 10,000 చేశారు. అది నేను కనుక్కుంటాను. ఇవాళ గవర్నమెంట్ అనౌన్స్ చేసి, గవర్నమెంట్ అంటే తెలియదే ఉంది, 10 రోజులు లేట్ అయిపోతుంది. అయ్యా పూజారికి వస్తాయి మరి 14 ఏళ్ళ నుంచి 5,000 వస్తుంది.
ఇప్పుడు
గురించి ఊరు సహకారంతో నా సహకారం ఉంటుంది. ఊరు మీ ఊరు, మీ ఊరు, మీ ఊరు, ఇది అందరిది మీ ఊరు. అందరం కూడా జనతా గ్యారేజ్ కాబట్టి మరీ పెద్దగా ఆలోచించుకోకుండా సింపుల్గా ఈ గుడిని డెవలప్ చేసి పెద్ద చేద్దాం. మీ సహకారంతో పాటు నా సహకారం ఉంటుంది. పూర్వం కూడా డబ్బులు ఉన్నాయి కదా, అది కూడా అమ్మవారి డబ్బులే, అది అమ్మవారికే ఖర్చు పెడదాం, అమ్మవారికే ఖర్చు పెడదాం. మీ సహకారంతో నా సహకారం ఉంటుంది.
ఇలా చూడండి సార్.
దాన్ని బట్టి చింతాలమ్మ తల్లి గుడి డెవలప్ చేస్తాం. ఇవాళ పేపర్లో కూడా పడింది, చింతాలమ్మ తల్లి గుడిని ఎవరూ పట్టించుకోవట్లేదు. ఇవాళ పేపర్లో చూశాను.